కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కల్పవృక్ష వాహనంపై ఊరేగిన రామలింగేశ్వరుడు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని సోమవారం రాత్రి కల్పవృక్ష వాహనంపై ఊరేగించారు. దుర్గా భవానీ అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. భక్తులు ఆలయ ప్రాకారంలో ఊరేగింపు ముందు పండరి భజన చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అర్చకులు కిషోర్ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
సర్వశంకరీ నమః, సర్వోన్మాదిని నమః, సర్వమహాంకుశాయ నమః, సర్వకేచరీ నమః, సర్వబీజాయ నమః, సర్వయోన్య నమః, సర్వత్రికంఠాయ నమః, త్రైలోక్యమోహన చక్రస్వామిని నమః, ప్రకటయోగిని నమః, కామాకృష్ణ నమః, పూజాకృష్ణ నమః, అంగారాకృష్ణ నమః, శబ్దాకృష్ణ నమః, స్పర్శాకృష్ణ నమః, రూపాకృష్ణ నమః, రసాకృష్ణ నమః, గంధాకృష్ణ నమః, చిత్తాకృష్ణ నమః, కృష్ణ నమః, బీజాకృష్ణ నమః, ఆత్మాకృష్ణ నమః, మృదాకృష్ణ నమః, శరీరాకృష్ణ నమః, సర్వవిద్రావిణ్య నమః, సర్వాకృష్ణ నమః, సర్వాహ్లాదిన్య నమః, సర్వసమ్మోహిన్య నమః, సర్వ సర్వసంపత్తిపూర్ణ్య నమః, సర్వమంత్రమయ నమః, సర్వద్వంద్వక్షయంకర్య నమః, సర్వసంవత్సర.
నమః సర్వప్రియంకరే నమః సర్వమంగళకారిణి నమః సర్వకామప్రదాయ నమః సర్వదుఃఖ విమోచన్య నమః సర్వప్రత్యప్రశమన్య నమః సర్వవిఘ్న నివారణ్య నమః సర్వాంగ సుందరి నమః సర్వసౌభాగ్యదాయ నమః సర్వార్థసాధకలింగస్వామి నమః గురుస్తేనయోగ్య నమః సర్వజ్ఞాయ నమః సర్వసిద్ధ్య నమః సర్వైశ్వర్యప్రదాయ నమః సర్వజ్ఞానమయ నమః సర్వవ్యాధి వినాశన్య నమః నమః నిగర్భయోగిని నమః వసంత్య నమః కామేశ్వరి నమః పౌర్ణ్య నమః కమలాయ నమః నమాయ నమః దేవ్యే నమః సర్వేశ్వరి నమః గౌరీ నమః సర్వలోకహరచక్రస్వామి నమః రహస్యోగి నమః భాగ్య నమః జామ్య నమః భాగ్య నమః కుసున్య నమః సుందరి నమః త్రిపురవాసిన్య నమః త్రిపురాసురాయ నమః త్రిపురమాలిన్య నమః త్రిపురాసుందరి నమః త్రిపురాంబాయ నమః మహాత్రిపురసుందరి నమః సాయ నమః మహామహాజ్ఞాయ నమః మహామహానందాయ నమః మహామహాస్పందాయ నమః మహామహాశయాయ నమః మహామహాశ్రీచక్ర.
మాతా శరణం, మాతా శరణం, మాతా శరణం. దుర్గా భవాని బొమ్మ, దుర్గా భవాని బొమ్మ, దుర్గా భవాని బొమ్మ.
బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రత్యేకమైన అమ్మవారికి స్వామివారికి విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా జరుపుతూ.
నమస్కారం కరోమి. ఓం ఆయనే దేవరాయ నేతృవారోహం పుష్పైః రాష్ట్ర పుండరీకం సముద్రం గృహాయమే వస్త్రం సమర్పయామి. నమస్కారం కరోమి. తదనంతరం యోగా పుష్పం వేద పుష్పాన్ ప్రజాపహారాన్ వసవాన్ భవతి. యోగాసనం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దూరదూరదూరంతం దూరతం యోస్మాదరుణితం భూర్వయం వయం దూర్వామః దివదుపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. నమస్కారం కరోమి. తదనంతరం నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్హరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. మహాదేవ హర హర మహాదేవ.
పొన్నమను మీద మీద శ్రీకృష్ణయ ముందుగా ఆదుకొనవా. శివనామము విడువబోకు, శివుని మరువబో. ఎన్నో పూజలు చేసేమో.
చెప్పిన ఎన్నబో.
జై బోలో పాండురంగ మౌళికి, జై బోలో పండరీనాథకు, జై బోలో సక్కుబాయి మాతకు.
ఈ
దుర్గా భవాని సేవలు జయ సవజేరి ఉన్నామయ్యా, మేమంతా సవజేరి ఉన్నామయ్యా.
ఆ దుర్గా భవాని సేవలో
ఆలయమందు
జగదత్తిలోన శివుని ఆలయమందు భవాని సేవలో చేయ సభదేరేయున్నావమ్మ, మేమంతా సభదేరేయున్నావమ్మ.
విధము నీ పూజలు చేసేవమ్మా ఓ దుర్గమ్మ, నీ పూజలు చేసేవమ్మా.
ఆ దుర్గా భవాని సేవలో చేయ సభదేరేయున్నావమ్మ, మేమంతా సభదేరేయున్నావమ్మ.
కాయ కర్పూరముతో పసుపు కుంకుమతోను నీ పూజలు చేసేవమ్మా ఓ దుర్గమ్మ, నీ పూజలు చేసేవమ్మా. దుర్గా భవాని సేవలు చేయ సవజేరి ఉన్నామయ్యా, మేమంతా సవజేరి ఉన్నామయ్యా. దుర్గా భక్తులందరూ కూడి నీదు భజనలు చేసి, భక్తులందరూ కూడి నీదు భజనలు చేసి నీ సేవలు చేసేవమ్మా ఓ దుర్గమ్మ, నీ సేవలు చేసేవమ్మా. దుర్గా భవాని సేవలు చేయ సవజేరి ఉన్నామయ్యా, మేమంతా సవజేరి ఉన్నామయ్యా. భలే
దుర్గా.
భలే.
పోదము పదవమ్మ శ్రీలక్ష్మి, పోదము పదవమ్మ, పోదము పదవమ్మ శ్రీలక్ష్మి, పోదము పదవమ్మ. దగదర్తి తిరణాలకు మనము పోదము పదవమ్మ. దగదర్తి తిరణాలకు మనము పోదము పదవమ్మ. దుర్గమ్మ తిరణాలకు మనము పోదము పదవమ్మ. పోదము పదవమ్మ శ్రీలక్ష్మి, పోదము పదవమ్మ. జై లలిత మోహన్ రంగ హరి హరిలో రంగ.
కావలిలో మొట్టమొదటిసారిగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.